జిల్లాలోని వైసీపీకి మరో ఊహించిన షాక్ తగిలింది. వివరాల్లోకి వెళితే విజయవాడలోని ఎస్ఎల్వి కన్వెన్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో పాయకరావుపేట నియోజకవర్గానికి చెందిన వైసీపీ కీలక నేతలు, ప్రజాప్రతినిధులు టీడీపీలో చేరారు. వీరిని హోంమంత్రి అనిత కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బొలిశెట్టి గోవిందరావు, మాజీ వైస్ ఎంపీపీ బొలిశెట్టి సదరకుమారి, ప్రస్తుత ఎస్ రాయవరం ఎంపీపీ కేశిబోయిన వెంకటలక్ష్మి, వైసీపీ జిల్లా కార్యదర్శి కొణతాల శ్రీనివాసరావు టీడీపీలోకి చేరారు. అలాగే ఎస్ రాయవరం, ఉమ్మిడివరం, కరివానపాలెం గ్రామ సర్పంచులు, పలువురు ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు కూడా టీడీపీలో చేరారు.
కోన లోవలక్ష్మి గారు ఎక్స్ ఎంపీపీ గారు, అలాగే బాలం సూరిబాబు గారు ఎంపీటీసీ గారు, బైపాస్ శ్రీని గారు ఎస్ రాయవరం ఎంపీటీసీ గారు, అలాగే కొంకుపూడి రామకృష్ణ గారు, వెలగా శ్రీనివాసరావు గారు, కందికొండ నాగేశ్వరరావు గారు, నగరేటి అప్పారావు గారు, సురేష్ గారు, వీర ప్రకాశరావు గారు, మొగ్గుర్తి గంగరాజు గారు, దుబాస్ సన్యాసరావు గారు ఎస్ రాయవరం. ఇది మీటింగ్లోనే గోవులు తెచ్చేటప్పుడు రెండుసార్లు వేయకూడదు, మొన్న వేసాం. అలాగే పాలపురం పాపారావు గారు బొమ్మవరం సర్పంచ్ గారు, అలాగే కర్రి మనోహరరావు గారు కర్వేపాలెం సర్పంచ్ గారు, అలాగే.